ఉగాది పర్వదినం సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు ఈ రోజు మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కూన శ్రీశైలం గౌడ్ ని షాపూర్ నగర్లోని తన నివాసం వద్ద మర్యాదపూర్వకంగా కలిసి ఉగాది నూతన telugu నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేశారు. కొత్త సంవత్సరంలో ప్రజలందరికీ శుభం కలగాలని మాజీ ఎమ్మెల్యే ఆకాంక్షించారు. నూతన సంవత్సరంలోని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ అన్ని రంగాల్లో మెరుగైన అభివృద్ధి సాధించి దేశానికే ఆదర్శంగా నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మన సంస్కృతి సాంప్రదాయాలు చాటి చెప్పేలా ఉగాది పండుగను సంతోషంగా జరుపుకోవాలని శ్రీశైలం గౌడ్ కోరుకున్నారు. కార్యక్రమంలోని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సొంటిరెడ్డి పున్నారెడ్డి, మాజీ కౌన్సిలర్ రంగారావు, ఐఎన్టీయూసీ నాయకులు గుంజా శ్రీనివాస్, సీనియర్ నాయకులు ఐలయ్య గౌడ్, దుర్గారావు, సాయిబాబా, సత్యనారాయణ, చాంద్ పాషా, మోతే శ్రీనివాస్ యాదవ్, ఏర్వ వెంకటరమణ, వల్లపు వేణు, రమేష్, విజయ్ గుప్తా, ఓరుగంటి అఖిల్, సాయి, వీరేందర్ గుప్తా, సిద్ధయ్య, జేమ్స్ తదితరులు పాల్గొన్నారు.